The few years which I spent with my kids 24/7 being a mom and a homemaker, we come out so tough అన్న. ఇంకా మమ్మల్ని there is no looking back. ఇంకా మేము ఆ ఫ్యూ ఇయర్స్ మేము నేర్చుకున్న థింగ్స్ అనేది తర్వాత మా పర్స్పెక్టివ్స్, మా ప్రొఫెషన్ కొత్త టర్న్ తిరిగిపోతుంది. అంతెందుకన్నా నేను హౌస్ వైఫ్గానే ఉండాలనుకుంటున్నా, ఏం తప్పేముంది? I love that job. నాకు ఆ జాబ్ అంటే ఇష్టం. That is not an easy job, but ఇష్టంగా చేస్తున్నాను. మిగతా వాళ్ళు ఎవరేమనుకుంటే మనకేంటి, మనం ఇష్టంగా చేసుకుంటున్నామా అంత అనేవాళ్ళు ఎన్నైనా అంటూనే ఉంటారు. But what does it take to be a housewife అనేది ఒక హౌస్ వైఫ్కే తెలుసు. And it is not at all an easy job.
కేవలం జాబ్ అయినా సరే 6-7 గంటలు పనిచేస్తాను తప్ప 24/7 ప్రొఫెషన్లో ఉండేది ఒకరు ఎవరన్నా ఉంటే, కాకుంటే అన్పెయిడ్ రెస్పెక్ట్ ఉండదు అని చాలామంది ఫీల్ అవుతారు. కానీ గుర్తించాల్సింది మాత్రం ఒక భర్త, పిల్లలు వాళ్ళు గుర్తిస్తే ఆ హౌస్ వైఫ్ పొజిషన్ ఎప్పటికీ ఒక నోబుల్ ప్రొఫెషన్గా నేను భావిస్తాను.
100%.